గేందిరా అందరూ నా వైపు కొర్ర కొర్ర చూస్తుర్రు?
దినమంతా దాగుడు, ఫామ్ హౌస్ లో వండుడు కాదు, బయట ప్రపంచంలో ఏం జరుగుతుందో చూడాలి.
నాకు సున్నమెట్ల రాయాలేని సోంచాయించుడు గుస్సాయించుడు కాదు, నీకు కన్నం ఎట్లా పడుతున్నదో జర్రంత చూసుకో.
అవు బాపు, గా సీఎం రేవంత్ రెడ్డి దూసుకుపోతుండే గా ముచ్చట చెప్పేటందుకు వచ్చిర్రా? గిది అందరికీ తెలిసిందే మళ్ళా.
ఏ ఆడ కులగణనకు కేంద్రం ఓకే చెప్పింది, దేశమంతా మస్తు జోష్లుంది ఎరికేనా?
గా సీఎం రేవంత్ మొన్న తెలంగాణల కులగణన చేసిండు, గిప్పుడు ఇండియా అంతా ఫేమస్ అయిండు.
గిసొంటి నువ్వు ఎన్నడన్నా చేసినవా?
ఈడి ముఖానికి అది ఒక్కటే తక్కువ. ఈ జన్మలోనే కాదు, ఏ జన్మలోనూ చెయ్యడు, చెయ్యలేడు.
ఏ ఊకో బావా, రేవంత్ ఎన్ని స్కీములు పెడుతుండు, ఎంత కొత్తగా చేస్తుండు, దేశాలన్నీ పోతుండు, పెట్టుబడులు తెస్తుండు.
మా లేడీస్ కి ఎంత చేస్తుండు, రాష్ట్రమంతా తీసుకుపోయి ఆళ్ళ చేతుల్నే పెడుతున్నాడు.
సీఎం అంటే గట్లుండాలి. నువ్వు ఉన్నావెందుకు? ఇంట్లో పిల్లిలా, గోడ మీద బల్లిలా, మంచం కింద నల్లిలా.
ఆపండి.